Hi friends, welcome to Tiranga TV. ఒరిస్సాలోని కియాంజర్ జిల్లాలోని బలభద్రపూర్ విలేజ్లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన ఓ ఇంటిని చర్చిగా మార్చేశారు. బలభద్రపూర్ విలేజ్లోని గవర్నమెంట్ ల్యాండ్లో మక్రు ముండా అనే వ్యక్తి ప్రధానమంత్రి ఆవాస్ యోజన PMAY కింద ఇల్లు కట్టుకొని ఇల్లు పూర్తయిన తర్వాత PMAY sign బోర్డును తీసేసి దాని ప్లేస్లో చర్చి అనే పదాన్ని రాశారు. తన ఇంటిని క్రైస్తవ ప్రార్థన ప్రదేశంగా మార్చేశాడు. అంతేకాకుండా క్రైస్తవ మిషనరీలు ప్రార్థన మీటింగ్స్ జరుపుకోవడానికి, అలాగే బలభద్రపూర్ విలేజ్ లోని ట్రైబల్స్ ని క్రైస్తవ మతంలోకి మతం మార్చుకునేలా ప్రభావితం చేయడానికి ఈ ఇంటిని ఉపయోగించుకున్నాడు. ఇది తెలుసుకున్న అక్కడి గ్రామస్తులు దీనివల్ల బలభద్రపూర్లో మత సామరస్యం దెబ్బతింటుందని, గవర్నమెంట్ వెల్ఫేర్ స్కీమ్స్ ని ఇలా ఉపయోగించడం నేరమని, ఈ చర్చ్ విలేజ్ లో ఉండటానికి వీల్లేదని వ్యతిరేకిస్తున్నారు. గవర్నమెంట్ ల్యాండ్ లో ప్రధానమంత్రి ఆవాస్ యోజన స్కీమ్ తో ఇంటిని కట్టి ఆ ఇంటిని చర్చిగా మార్చి ప్రార్థన సమావేశాల కోసం ఉపయోగించడాన్ని అక్కడి లోకల్ వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. అంతేకాకుండా అక్కడ మిషనరీలు ట్రైబల్స్ ని అక్రమంగా మత మార్పిడులు చేస్తున్నారని, గవర్నమెంట్ ల్యాండ్ లో ఇల్లీగల్ గా చర్చి కట్టారని చెబుతున్నారు. ఇలా గవర్నమెంట్ స్కీమ్స్ ని దుర్వినియోగం చేస్తున్న వారిపై యాక్షన్ తీసుకోవాలని balabhadrapuram village వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. అయితే ఈ గ్రామంలో ఇలా అక్రమంగా చర్చి కట్టడంపై గొడవలు జరుగుతుండటంతో పోలీసులు జోక్యం చేసుకున్నారు. దీనిపైన balabhadrapuram village వాళ్ళు చాలాసార్లు కంప్లైంట్ చేసినప్పటికీ అక్కడి అధికారులు యాక్షన్ తీసుకోవడం లేదని, ఇదే వారికి మరింత ధైర్యాన్ని ఇచ్చిందని చెబుతున్నారు. జిల్లా అధికారులు దీనికి పరిష్కారం చూపేంత వరకు ఆందోళనను ఆపమని బలభద్రపూర్ గ్రామస్తులు చెప్పారు. ఇటువంటి చట్టవిరుద్ధమైన మత మార్పిడులను ఆపడానికి, ఈ ప్రాంతంలో మత సామరస్యాన్ని తీసుకురావడానికి జిల్లా అధికారులు వెంటనే యాక్షన్ తీసుకోవాలని హిందూ జాగరణ్ మంచ్ డిమాండ్ చేసింది. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.